హాయ్ హలో నమస్తే. మనమైతే గణేషుల పండుగ వస్తుంది అనేసి అయితే గణేషుని గోదాంలోకి అయితే తిరుగుతూ ఉన్నాం తిరుగుతూ ఉన్నాం. ఏ గణేశుడు మంచిగా ఉంది, ఏంది ఏం కథ అని. ఇప్పుడైతే మొత్తం డిఫరెంట్ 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 గణేషులు అయితే చూపిస్తున్నా మీకు. ఏడో గుర్తుకొచ్చింది కదా లక్ష్మి కూడా మొత్తం శ్రీ చౌదరి ఆర్ట్స్ ఉంటాయి గణేషులు. ఖాళీ భయ్యా అట్లా చేస్తుండు ఖాళీ. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ. కోమా అంటే కోమా. ఒక్కో గణేషుని చూస్తారు, ఇంకో గణేషుని చూడాలి, ఇంకో గణేషుని చూస్తారు, ఇంకో గణేషుని చూడాలి, ఇంకో గణేషుని చూస్తారు. పబ్లిక్ కూడా పరిశాన్ బోరాన్ పరిశాన్ బోరాన్ పరిశాన్ బోరాన్లా తిరుగుతుర్రు. ఖాళీ గణేశుడు అంటే గణేశుడే ఉంది. ఖాళీ కోమా అంటే కోమా ఎక్కించేస్తుంది ఖాళీ శ్రీ చౌదరి ఆర్ట్స్. చూస్తుర్రు ఎన్ని వెరైటీలు, ఎన్ని డిఫరెంట్ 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 డిఫరెంట్.